नाला में रुपया लेनी है, हर एक चीज का हमें साथ देती है। उन्हें दिया तो भी साथ देती है, नहीं दिया तो भी साथ देती है हमें। दिया तो भी साथ देती है, नहीं दिया तो भी साथ देती है। दुनिया गारत मारते हैं।
हमको अच्छा करें, अच्छे से बात करते हैं, हमें हक से बात करते हैं।
बात इंसाफ की रहना, बात करे ना।
कोई भी हमें बात हमें हक से करती है, हमें पल पल पर आते बुलाते आते खुद बुलाते आने
कौन भी रहने हमें बोला क्या भी नहीं। पल पल को साथ देती है हमें। इसके खतर
ఏం లేదన్నా, మన రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు ఈరోజు వీడియో పంపించినారు. ఖలీల్ నగర్ ప్రాంతంలో నేనంట మీ రోడ్డు మీ ఇంటి ముందర వేసేదానికి ఇంటికి పదివేల రూపాయలు నేను తీసుకున్నా.
ఎవరు చెప్పింది? ఎవరు ఒక్క రూపాయి మనం ఇయ్యలేదా?
మాధవిరెడ్డి గారు చెప్తాను, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు.
ఒక్క రూపాయి ఫ్రీ చేసి ఇచ్చినారా?
ఆ. ఆయమ్మ వచ్చేసి పదివేలు తీసుకొని మీ కాడ మీరు ఇచ్చినారా?
ఆయమ్మ చెప్తే ఆయమ్మ చూసింది.
ఏమన్నా?
అబద్ధం అన్ని అబద్ధం.
మీరు నాకు పదివేలు ఇచ్చినారా? మీరు ఇచ్చినారా? మీరు ఇచ్చినారా?
ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఇచ్చినారా నాకు?
ఎవరు చెప్పింది ఇది?
అమ్మా, మీరు ఏమన్నా పదివేలు ఇచ్చినారమ్మా? మీరు ఒక రూపాయి అయినా ఇచ్చినారా? మీరు ఇచ్చినారమ్మా?
डालो भी डालो तो भी तेज जिताते, नहीं डालो तो भी तेज जिताते। जो बोला तो हक पूरा करे हम को।
बेशक।
रोड नाला करेक्ट करे।
अभी करते इंशाल्लाह।
वो कौन ली की हुआ?
माधवी रेड्डी बोलती है मैं तुम्हारा पास आपको-
अब हमें कैसा बोलना? माधवी रेड्डी बोलते हैं, उन्हें हमारे सामने पूछी तो हम इसे बोले तो थे।
अरे वीडियो वीडियो दिखाया है नहीं।
पूछे थे, बोले थे, तो वीडियो हर सुनने से बोलती स्वामी हमारे पास एक रुपया लेनी, जो बोला से काम रोड आते नाले आते उनको पूरा काम कंप्लीट करे हमको। अब भी इंशाल्लाह रोड हमको डाल हमें तुम ना कुछ डालती बात करो, हमें जबान देती हैं भी डालती भी।
हमारा गली में पहले नाला नहीं था, रोड नहीं था, तुम्हें फ्री में लेके डाला है।
पानी से तकलीफ।
पानी के पानी आया, पानी आया बुला के बोलता जी, तुम्हें आके बोलते हैं गली में।
रात के तीन बजे तक जगता था
नहीं क्या कि माधवी रेड्डी टीडीपी की एमएलए कैंडिडेट को खड़ी नहीं किया, होने को दस हजार रुपए एक एक घर को लेको मैं रोड़ा डालेंगे।
खड़े होने नहीं नहीं, वो कौन बेकार का बात है, वो सब बात बोले तो क्या चलता नहीं वो सब।
पानी का बात चलती नहीं, रोड की बात चलती है ये। रोड नाला फ्री डाला हम जो बात दिया बात के बराबर रख लिया।
हाँ, सब कुछ फ्री डाल के दिए।
बात कमाया नहीं है।
नहीं तुम्हें दस तुम्हें दस दस हजार रुपए देंगे।
हमें दस हजार दिए हमें दिए नहीं हमें हमें एक रुपया भी
कौन कौन लिए नहीं?
तुम्हारे पास
दिए नहीं, हमें चार नहीं देनी।
नहीं ना दिए नहीं हमें।
ఎదురుగా మాట్లాడమని చెప్పండి, మేము చెప్తాం.
తెలుగుదేశము ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థి ఇచ్చినారా?
మేము ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఇప్పుడు మీరు ఎట్టొచ్చినారో వాళ్ళు వచ్చి అడిగితే కూడా ఇదే ప్రశ్న ఉంటుంది మాకు చెప్పేదానికి.
ఇప్పుడు आती है।
మేము ఎవరికి ఒక రూపాయి ఇయ్యలేదు.
माधवी मैडम कुछ बोलती है हमें, डर क्या है? झूठ बोलने में डर नहीं हमको, सही बात करती है हमें।
ఆమె వచ్చి అడిగితే కూడా చెప్పేదే మేము, అబద్ధం ఏం లేదు దీంట్లో.
सब सुनना बेकार, वीडियो पकड़ना बेकार, बोलना बेकार, डायरेक्ट हमें बोलती है हमें। जो बोला उस काम करेक्ट करे, आने का वोट जिताने का उसे चू।
आमीन।
మీరు లేనప్పుడు వాళ్ళు వస్తే కూడా ఇదే మాట.
शुक्रिया।
ये।
అందరికి నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు ఒక సమావేశంలో కడప టీడీపీ అభ్యర్థి రెడ్డప్ప మాధవిరెడ్డి గారు ఖలీల్ నగర్లో కార్పొరేటర్ ఒక ఇంటికి పదివేల రూపాయలు వసూలు చేసి రోడ్లు వేశారని ఒక ఆరోపణ చేశారు. ఈ వీడియో సాక్ష్యము. ఆయమ్మ ఏం చెప్తా ఉండండి, ఒకసారి వినండి.
ఖలీల్ నగర్లో రోడ్డు వేయడానికి ఇంటికి పదివేల రూపాయలు.
ఖలీల్ నగర్లో రోడ్లు వేసేదానికి ఇంటికి పదివేల రూపాయలు తీసుకొని రోడ్డు వేశారని ఒక ఆరోపణ చేయడం జరిగింది టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి గారు. ఆ మేడంని నేను ముక్కుసూటిగా ఒకటే అడుగుతున్నాను, మేడం, మేము మిడిల్ క్లాస్ కోటీశ్వరులు, మీ ఆయనలాగా కాదు. నేను కనుక ఒకవేళ మీరు చెప్పినట్టు పదివేల రూపాయలు తీసుకొని ఇంటింటికి రోడ్డు వేసినట్టు మీరు రుజువు చేస్తే ఒక పని చేయండి, లేదంటే నేనే ఖలీల్ నగర్తో మీ పాటు వస్తాను, మీరు కూడా రాండి. ఊరికే ఎక్కడా మీటింగ్లు పెట్టి చెప్పడం, నిందలు వేయడం మంచి పద్ధతి కాదు అది. మీరే ప్రజల్లో రాండి, నేను కూడా వస్తాను. ఏ ఇంట్లో అయినా కానీ పదివేలు కాదు ఒక రూపాయి అయినా కానీ నేను తీసుకున్నా అని నిరూపిస్తే అక్కడే నీరు చెట్టు పథకం కింద ఎన్ని కోట్ల రూపాయలు మీ ఆయన వాసిరెడ్డి గారు ఆక్రమించారో అందరి కడప ప్రజలందరికీ తెలుసు. జాంకులు యాభై లక్షలు కెమెరాలు వేపించినాం, కడప అంతా యాభై లక్షలు కెమెరాలు వేపించినామని మీరు డబ్బా కొట్టుకుంటుంటారు. ఆ డబ్బు కూడా బద్వేలు నుంచి వచ్చిన డబ్బు, అక్కడి నుంచి వచ్చిన కమిషన్తో ఈ కెమెరాలు వేయడం జరిగింది. నేను ఆ మాట నిరూపించగలుగుతాను. మీ భర్త ఎన్ని కోట్ల రూపాయలు నీరు చెట్టు కింద అక్రమంగా సంపాదించారో అది నేను నిరూ నిరూపించగలుగుతాను. మీరు కనుక ఖలీల్ నగర్లో ఏ ఇంటి దగ్గరైనా కానీ పదివేలు అంటున్నారు మీరు, ఒక్క రూపాయి కూడా మేము తీసుకున్నట్టు మీరు రుజువు చేస్తే ఒక పని చేయండి, లేదంటే నేనే ఖలీల్ నగర్తో మీ పాటు వస్తాను, మీరు కూడా రాండి. ఊరికే ఎక్కడా మీటింగ్లు పెట్టి చెప్పడం, నిందలు వేయడం మంచి పద్ధతి కాదు అది. మీరే ప్రజల్లో రాండి, నేను కూడా వస్తాను. ఏ ఇంట్లో అయినా కానీ పదివేలు కాదు ఒక రూపాయి అయినా కానీ నేను తీసుకున్నా అని నిరూపిస్తే అక్కడే రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఒకవేళ మీరు నిరూపించకపోతే మీరు వెంటనే అప్పుడే రాజకీయ సన్యాసం తీసుకొని ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చినారో మీరు మీ భర్త శ్రీనివాసులు రెడ్డి గారు వెళ్ళిపోతారా అని మీకు సవాల్ విసురుతున్నాను.